నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'2" height, BTech చేసింది. అమ్మాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా కాగ్నిజెంట్ కంపెనీలో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి 6 కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. కమ్మ క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి, 1997 date of birth, 5'3" height. ఈ అమ్మాయి డిగ్రీ హోటల్ మేనేజ్మెంట్ చేసింది. పాస్ట్రీ చెఫ్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి అబ్రాడ్ మ్యాచెస్ అంటే ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే అక్కడ చెఫ్గా మంచి ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి అమ్మాయికి abroad matches first priority, abroad matches లేదా అంటే బెంగళూరులో, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ని చూస్తున్నారు. సెకండ్ మ్యాచ్ అమ్మాయి అండి ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో కానీ మున్నూరు కాపు క్యాస్ట్లో కానీ సెకండ్ మ్యాచ్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'1" height, PGDM చేసింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమాలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసింది. అసోసియేట్గా విప్రోలో హైదరాబాద్లో జాబ్ చేస్తుంది.